ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు mee layout YouTube channel. రీసెంట్గా నేను ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, పొద్దునే అనుకున్నాను 2-3 సమస్యలు చూసి వచ్చి ఏంటో ఈ పరిస్థితి అనుకుని తప్పకుండా కొంతమందికి విషయాన్ని మినిమం తెలియజేద్దామని అసలు యాక్చువల్గా ఈ వీడియో చేస్తున్నాను. విషయం ఏంటంటే, ఈ మధ్య ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు సర్టైన్ 60 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఒక పింఛన్ అనే చిన్న 2-3 వేలు కోసం ఈ చిన్న విషయాన్ని ఆ 2-3 వేల విషయం గురించి ఏంటో అర్థం కావట్లేదు. ఈ పెద్దవాళ్ళు వయసు దాటి 60 సంవత్సరాలు చిన్నపిల్లలు అయిపోతారంటారు కదా పెద్దవాళ్ళు కూడా. ఒకప్పుడు 60 సంవత్సరాలు అనేది చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది, చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది అంటారు చాలామంది పెద్దవాళ్ళు. అలా బిహేవ్ చేస్తున్నారు ఏంటో తెలియదు కానీ ఉన్న ఆస్తి అంతా తీసుకెళ్ళి కొడుకు పేరు రాసేస్తున్నారు. నా పేరు ఏమి లేదు, పింఛన్ ఇవ్వండి అంటున్నారు. ఓకే, తప్పులేదు, నీకు ఏమి లేదు, పింఛన్ ఇస్తాం. కానీ మొన్న సోమవారం నాడు వచ్చిన కేసుల్లో 2-3 కేసులు ఏంటంటే, మా పొలాలన్నీ మా అబ్బాయి పేరు మీద రాశానండి పింఛన్ కోసం, ఇప్పుడు మా అబ్బాయి నన్ను పలకరించట్లేదు, నన్ను రావట్లేదు, చూడట్లేదు, అసలు మాతో ఫోన్ మాట్లాడట్లేదు అని గొగ్గోలు పెడుతున్నారు. ఓ పెద్ద మనిషి అయితే పింఛన్ కోసం ఆస్తి దగ్గర దగ్గర 14 ఎకరాలు కూతురికి కొడుకుల పేర్లు మార్చేసుకుని ఇంటి పన్ను, ఇంటి కరెంటు బిల్లు కూడా వాళ్ళ పేరు మార్చేసేసేసరికి ఆ కుర్రోడు ఏం చేశాడు, హైదరాబాద్ ఇంటి మీద అన్నింటి మీద లోన్ తీసుకుని కట్టపోయేసరికి వాళ్ళ ఇంటి మీదకి వచ్చారంట. ఎందుకు అసలు ఈ పరిస్థితి నాకు అర్థం కావట్లేదు. 2 మాడిచ్చే 2-3 వేలు కోసం ఇప్పుడు కోటి రూపాయలు ఆస్తి మీ పేరు మీద ఉంటే మీకున్న గౌరవం వేరు, అన్నీ వేరు. ఇంకో అతను అంటాడు, ఏమంటే ఇంతకుముందు ఆస్తి ఉన్నప్పుడు బాగుండేది, ఇప్పుడు అసలు నన్ను మా తమ్ముడు పిల్లలు కానీ ఎవరు కానీ అసలు లెక్కే చేయట్లేదు, అసలు ఇంతకుముందు నేను సంబంధం అంటే కూర్చుంటే ఎవడు చెప్తే ఎవడో వినేవాడు, ఇప్పుడు అసలు ఎవడు వింటలేదు, ఈ ఎందుకు అని అంటే నీ మీద ఆస్తి లేదు ఏం లేదు, నిన్ను పెద్ద గౌరవించేటట్టు చూస్తున్నారు అంటున్నారు. అంటే అసలు మీకు సటన్ ఒక ఆస్తి ఉంది, ఉన్నంతకాలం ఉంచుకొని ఒక వీలునామా రాసి పడేసి రిజిస్టర్ చేసి హాయిగా ఉన్నంతకాలం ఆ తింటూ దాన్ని టచ్ చేయకుండా అయిపోయిన తర్వాత బీరో తీసి అదిగో బాబు అని ఇస్తే సరిపోద్ది కదా. ఏదో ఆ పింఛను వచ్చేస్తుంది ఒక 2-3 వేలు గురించి అని చెప్పేసేసి ఆస్తి అంతా ఇల్లంతా కొడుకుల పేరు మీద ఇంకోటి పేరు మార్చేసి నా పేరు మీద ఏమీ లేదు, నా పింఛను ఉండి జస్ట్ ఇచ్చే 4,000 అంత పింఛను ఇస్తుంటే దానివల్ల మీరు అంటారు కోటి 2 కోట్ల ఆస్తి మినిమం ఇది ఎంతో కష్టపడి సంపాదించి సంపాదించి చాలా జాగ్రత్తగా సంపాదించి రూపాయి రూపాయి తిని తినకుండా మీరు చాలా జాగ్రత్తగా ఎన్నో సంతోషాలు ఎన్నో కోరికలు చంపుకొని ఎక్కడెక్కడో పక్కోళ్ళు ఏంటి అక్కడ తిరుపతి వెళ్ళారు, ఇంకొకళ్ళు అక్కడికి వెళ్ళారు, వద్దులే ఇప్పుడు ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతే ఎట్టా, రేపు ఇంకో దానికి పెట్టుకుందాం, అలా ఓపిక పెట్టి ఓపిక పెట్టి నిజంగా కష్టపడి సంపాదించి తినక తీసుకెళ్ళి ఆ కొడుకుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసి, కూతురు పేరు రిజిస్ట్రేషన్ చేసి ఏమి లేదు, మళ్ళీ నాకు పింఛన్ ఉండని గవర్నమెంట్కి అర్జీ పెట్టుకోవడం కోసం, కేవలం గవర్నమెంట్కి అర్జీ పెట్టుకోవడం కోసం చెప్తున్నాను. ఈ గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే 1000 2000 రూపాయలు తీసుకు 4000, సారీ తప్పే పన్నాను, 4000 పింఛన్ వస్తుంది ఒప్పుకుంటున్నాను నేను. ఆ 4000 పింఛన్ కోసం మీకు దగ్గర దగ్గర కోటి నుంచి 10 కోట్ల ఆస్తిని తీసుకెళ్ళిపోయి, మధ్య నుండి ఆస్తి తీసుకెళ్ళి కొడుకులకి వాళ్ళకి రాసేసి మీకు గౌరవం లేకుండా మీకు విలువ లేకుండా చేసుకుంటున్నారంటే అంతకంటే ఏం లేదు. నిజం చెప్పాలంటే 100% చెప్తున్నాను నేను. కాబట్టి దయచేసి మీరు మీ ఆస్తిని ఉన్నంతకాలం మీరు దగ్గర పెట్టినప్పుడు మీకు గౌరవం విలువ. ఎందుకంటే ఈరోజు డబ్బులు లేని విలువ లేదని మీకు సాక్షాత్తు మీకే తెలుసు. ఎంత వయసులో ఎంత అనిపించింది మీకే తెలుసు పెద్దలకి. మన దగ్గర డబ్బు లేకపోతే మన ఎవడో లెక్క చేయడు అనేసి. మరి ఇంత తెలిసిన వాళ్ళు ఏంటి తీసుకెళ్ళి తీసుకెళ్ళి పోనీ నేనేం మీకేం మొత్తం రాసేయమంటలేదు, అట్లీస్ట్ మీ పేరు మీద ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు మీకంటూ అసలు మీ గౌరవం ఇచ్చే విధంగా ఉంచుకోవాలి కదా. ఉంచుకోకపోతే ఎట్లాగా? సేమ్ వాళ్ళ స్పందనకు వస్తే ఒక 2-3 కేసులు ఇవే. కలెక్టర్ దగ్గర ఏడవడం, ఆర్డీఓ దగ్గర ఏడవడం, అయ్యా మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని చూడట్లేదు, మా కోళ్ళు చూడట్లేదు, మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని చూడట్లేదు అని. దయచేసి ఆ పింఛన్ గురించి మీరు ఎప్పుడు కూడా మీరు ఆ పని చేయొద్దు, మీరు ఆ డిసిషన్ తీసుకోవద్దు. దయచేసి మీరు ప్రశాంతంగా మీ ఆస్తిని మీరు ఉంచుకోండి, చాలా జాగ్రత్తగా హాయిగా ఉండండి, గౌరవంగా ఉండండి. ఎప్పుడైతే మీ మీద రూపాయి లేకుండా పోద్దో గౌరవం పోద్ది, మిమ్మల్ని లెక్క చేయరు. మీరు నాది ఎవరు తెలిసిద్ది అంటారు. పింఛన్ తీసుకుంటారు, ఈయన పింఛన్ తీసుకున్నాడా అంటే ఆస్తి లేని కొడుకు మీద రాశాడా, ఇంకేముందో లెక్క చేయరు. రేపు పొద్దున నమస్కారం పెట్టేవాడు కూడా రోడ్డు మీద నమస్కారం పెట్టకుండా ఏముంది మీరు అనేది వెళ్ళిపోతూ ఉంటారు. అవసరం ఎంత ఎంతో కష్టపడి గౌరవాన్ని సంపాదించారు, ఆ గౌరవాన్ని పోగొట్టుకోవడం ఎందుకు? డబ్బులు ఉంటేనే గౌరవం ఉంటుంది. దయచేసి తప్పుగా అనుకోవద్దు, నెగిటివ్గా తీసుకోవద్దు ఈ వీడియోని. దయచేసి 6 సంవత్సరాలు దాటిన పెద్దోళ్ళు అందరూ ఆలోచించి చక్కగా మీరు ఆస్తిని కొంత ఉంచుకోండి. మేము మొత్తం మీ పొడుగు ఉంచుకోండి. పింఛన్ కోసం మీరేమి ఆస్తులు వదులుకోవద్దు. దయచేసి వినండి. Okay friends.